రే చైతన్య, పైకి లే.
సార్.
రే, నీకు తెలిసిన మూడు కళల పేరు చెప్పు.
ఎదిరింట్లో ఉన్న చంద్రకళ, పక్కింట్లో ఉన్న శశికళ, మిద్దె పైన ఉన్న ప్రేమకళ.
నేను చెప్పమనింది ఏదో ఒక కళల పేరు రా, అంటే డ్రాయింగో, డ్యాన్సో, కరాటో వీటి గురించి చెప్పాను రా. వెదవా, నువ్వు చెప్పేదేంది? ఎదిరింటి అమ్మాయి, పక్కింటి అమ్మాయి, మేడపైన అమ్మాయి అని చెప్తావు కదా వెదవా. కూర్చో. ఏ మధు, నువ్వు పైకి లే. ఆ మధు, మీ డాడీ ఏం పని చేస్తుంటాడు?
ఇంట్లో వంట చేస్తాడు, సామాన్లు కడుగుతాడు, బట్టలు ఉతుకుతాడు సార్.
ఏ నేను అడిగింది ఏం పని చేస్తాడు ఇంట్లోనే కాదు, ఏం ఉద్యోగం చేస్తాడు అని అడుగుతున్నా. మీ డాడీ చేసే ఉద్యోగం ఇదేనా ఇంట్లో? కూర్చో. రే షాహిద్, నువ్వెందుకు నిలబడ్డావురా?
సార్, నేను సినిమాకి వెళ్ళాలి, తొందరగా వదిలేయండి సార్.
ఏంట్రా తొందరగా వదిలేయాలా నీకు? చదువుకొని బాగుపడరా అంటే సినిమా అంట సినిమా. కూర్చో.
సార్, రోజు విని విని బోర్ కొట్టండి సార్.
ఏంట్రా రోజు చదువు విని విని బోర్ కొడుతుందా? రోజు మూడు పూట్ల తింటున్నావే, అది బోర్ కొట్టదా నీకు? కూర్చో కదా, కూర్చో. ఏ టైసన్, పైకి లే.
సార్.
కాదురా, త్రీ ఇయర్స్ నుంచి ఇదే క్లాస్లోనే కూర్చున్నావే, ఏమి బాగా చదువుకుని పాస్ కావచ్చు కదరా.
నేను త్రీ ఇయర్సే సార్, మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఈ క్లాస్లోనే ఉన్నారు కదా సార్.
రే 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 ఆగండ్రా, పడేరు. వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు. అడిగిన వాటికన్నిటికీ వంకటింకర సమాధానాలే.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.